హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చూస్తూనే తినాలనిపించే నిమ్మకాయ పులిహోర కొలతలతో వివరిస్తూ చూపిస్తాను. ఎంతో టేస్టీగా సూపర్గా ఉంటుందన్నమాట. వాటికి కావాల్సిన పదార్థాలు ఎల్లో కలర్లో ఉన్న నిమ్మకాయలండి. గ్రీన్ కలర్లో నిమ్మకాయలు అంత టేస్టీగా ఉండవు, ఒగరుగా ఉంటాయి, చేదుగా కూడా ఉంటుంది. ఇలా పండు నిమ్మకాయలు అయితే కొంచెం లైట్గా తీపితనంతో చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇక ముందుగా తాలింపుని పెట్టేసుకున్నాను. కేజీన్నర రైస్ తీసుకున్నాను. నేను కొలతలతో మీకు పోపుని కూడా చూపిస్తాను. ఇదే స్టైల్లో చేసి చూడండి, సూపర్గా ఉంటుందన్నమాట. కేజీన్నర రైస్కి పావు కేజీ నూనె తీసుకుంటున్నాను. మొత్తంగా పోయట్లేదు, అవసరాన్ని బట్టి కొంచెం తక్కువగా ఉంటే రైస్లో వేసుకోవచ్చు. ఇక నూనె వేడెక్కింద కొంచెం మరీ వేడికి కూడా వెక్కకూడదండి. ఇక నూనె వేడెక్కింది కదా, నేను కేజీన్నర రైస్కి కొలత చూపిస్తున్నాను. గిద్దె గ్లాస్ కంటే కొద్దిగా ఎక్కువగా ఉందన్నమాట. వేరుశనగలు పల్లీలను తీసుకున్నాను. చూడండి, నూనె మరీ హీట్ ఎక్కకముందే నేను వేసుకున్నాను. ఒక మీడియం హీట్ మీద వేసుకుంటే పల్లీలు దోరగా వేగుతాయన్నమాట. నూనె కూడా ఆ పచ్చిదనం పోయి మనం పంటి కింద వేసి ఆ పల్లీలను నవిలినప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది పులిహోర. ఇప్పుడు దోరగా వేగుతున్నాయి కదండి. ఇప్పుడు జీలకర్రని వేసుకుంటున్నాను. సుమారు 50 గ్రాముల జీలకర్ర, కొద్దిగా తగ్గించారనమాట, సరిపోతుంది. నేను ఆవాలను ఎక్కువగా వేసుకోను. జీలకర్ర ఎక్కువగా వేసుకుంటే తేలిగ్గా అరిగిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. చూడండి, తాలింపు కొద్దిగా వేసుకున్నాను. ఇక ఎక్కడా కూడా పోపు మాడిపోలేదు, చూసారు కదా. ఇప్పుడు 100 గ్రాముల ఎండుమిరపకాయలు కేజీన్నర రైస్కి అలా నీట్గా రెడ్గా ఉన్న ఎండుమిరపకాయలు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఘాటు మిరపకాయలను మనం పులిహోరలో తినేటప్పుడు గుట్టుగా కారంగా ఉంటాయి కాబట్టి అంత టేస్టీగా ఉండదండి. ఒక మీడియం ఘాటుగా ఉన్న మిరపకాయలు అయితే మనం రైస్లో తిన్నప్పుడు ఆ పులిహోరలో చాలా టేస్టీని ఇస్తుందన్నమాట. ఇప్పుడు కరివేపాకు ఎక్కువగా వేసుకుంటున్నాను.
ఇక వీటన్నింటినీ వేయించుకొని తాలింపు ఎప్పుడైనా పులిహోరలో కలిపేటప్పుడు కొంచెం చల్లపడాలి, అప్పుడే టేస్టీగా ఉంటుందన్నమాట. చూసారు కదండి, ఆ హీట్కే సరిపోయిందనమాట. ఇక గ్యాస్ బంద్ చేశాను. ఇక సూపర్గా ఉంటుంది. లాస్ట్లో ఇంగువను వేసుకుంటున్నాను. ఇప్పుడు ఆ వేడికి ఆ ఇంగువ ఫ్లేవర్ చాలా సూపర్గా ఉందండి. ఇక నేను రైస్ని చూసారు కదా, ఇక గుమగుమలాడిపోతుందన్నమాట. ఇక నేను వీటిని తాలింపుని చల్లార్చుకుంటాను. సేమ్ కొలతలతో మీరు ట్రై చేయండి. లాస్ట్లో చిన్న టేబుల్ స్పూన్తో నేను పసుపును వేసుకున్నాను. ఎందుకంటే తాలింపులో వేసుకుంటే పసుపు కలరు మారిపోతుందన్నమాట, కొంచెం మాడినట్టుగా ఉంటుంది. అలా కాకుండా లాస్ట్లో ఆ వేడికి పసుపు వేసుకుంటే సరిపోతుంది. ఇక చూడండి, నేను కేజీన్నర రైస్ తీసుకున్నాను కదా. ఈ కేజీన్నర రైస్ని చల్లార్చుకుంటున్నాను. పొల్లుగా వండుకోవాలన్నమాట, మరీ మెత్తగా కూడా వండకూడదు, అలా అని మరీ పలుకుగా కూడా వండకూడదు. ఒక మొయినంగా పొల్లుగా వండుకుంటే సరిపోతుంది. అలా మొత్తంగా చల్లారాలి. ఇప్పుడు మీకు చూపించిన 9 నిమ్మకాయల రసాన్ని కూడా పిండి పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు ఇదే స్టైల్లో మీరు ఇదే కొలతలతో చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. మరొక టేబుల్ స్పూన్గా సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు ఆ 9 నిమ్మకాయల్ని రసంగా పిండాను చూసారు కదా, అలా జల్లెడ గంటతో వడబోసుకోవాలి. గింజ కానీ పీచు కానీ ఎక్కడా కూడా రానివ్వలేదు. ఎందుకంటే అవి పంట కింద వేసి నమిలినప్పుడు కొద్దిగా చేదుగా కొడతాయి కాబట్టి నిమ్మకాయ గింజల్ని తీసేసుకుంటేనే సూపర్గా ఉంటుందన్నమాట. ఇక ఆ సాల్ట్ని ఆ నిమ్మ పండు రసాన్ని మొత్తంగా కలిపి చూపిస్తాను. చూసారు కదండి, అలా మొత్తంగా మనం రైస్కి ఆ రసాన్ని పట్టించుకోవాలి.
నేను కలిపే విధానాన్ని కూడా మీకు చూపిస్తున్నాను. మధ్య మధ్యలో వాయిస్ ఆపుతున్నానండి. చూసారు కదా నేను ఎలా కలుపుతున్నానో అలా మొత్తంగా మనం రైస్కి మనం వేసుకున్న సాల్ట్ని ఆ నిమ్మరసాన్ని కలుపుకొని మనం పొల్లుగా చేసుకోవాలన్నమాట. ఎక్కడా కూడా గడ్డలుగా ఉండకూడదు. అలా మొత్తంగా కలుపుకుంటే పులిహోర మనం ప్లేట్లో వేసుకొని పెట్టుకున్నప్పుడు పొల్లుగా వస్తుందన్నమాట. ఎక్కడా కూడా గడ్డలుగా ఉండకూడదు. ఇక చూసారు కదండి, ఇక సరిపోతుంది. మొత్తంగా పొల్లుగా చేస్తున్నాను. ఇప్పుడు ఇక సరిపోయింది. చూడండి, తాలింపుని నేను మొత్తంగా చల్లార్చుకున్నాను అనమాట. నేను రైస్లో పసుపు వేసుకోలేదు. ఇప్పుడు నేను ఆ నూనెలో వేసుకున్నాను కాబట్టి స్టార్టింగ్ ఆయిల్ని నిదానంగా తిండి కలుపుకుంటూ కొద్ది కొద్దిగా నేను ఆయిల్ని వేసుకొని పోపుని వేసుకుంటూ మీకు కలిపి చూపిస్తాను. ఈ స్టైల్లో చేసి చూసారంటే నిమ్మకాయ పులిహోర గుమగుమలాడిపోతుందన్నమాట. చూస్తూనే అసలు తినాలనిపిస్తుంది. కరెక్ట్ కొలతలతో సరిపోతుందండి. నేను ఇప్పుడు చూడండి ఎలా కలిపి చూపిస్తున్నానో. మనం పొల్లుగా చేసుకున్న రైస్ కూడా అలా మొత్తంగా మనం ఆయిల్లో పసుపు ఉంది కాబట్టి రైస్ మొత్తానికి పట్టేలా అలా మొత్తంగా కలుపుకోవాలి. మరిగా కొద్దిగా అలా కలుపుకున్నాక మరి కొద్దిగా కూడా వేసుకోవాలన్నమాట. ఈ స్టైల్లో మీరు ట్రై చేసి చూడండి, ఆ టేస్ట్ ఏంటో మీకు తెలుస్తుంది. కానీ ఇదే కొలతలతో చేసినప్పుడు మాత్రం ఎల్లో కలర్ నిమ్మకాయలు మాత్రమే వాడండి. పండుగ ఉన్న నిమ్మకాయలు అయితేనే టేస్టీగా ఉంటాయన్నమాట. ఇక చూడండి, మొత్తంగా వేసుకున్నాను తాలింపుని. ఇక పావు కేజీ నూనె పట్టిందనమాట. అలా నిదానంగా కలుపుకుంటూ మొత్తంగా కలిపి మీకు చూపిస్తాను.
ఎక్కడా కూడా నూనె కిందికి దిగకుండా మొత్తంగా రైస్కి పట్టేలా పోసుకోవాలి. మరీ నూనె ఎక్కువైనా కూడా అంత టేస్టీగా ఉండదన్నమాట. సేమ్ కొలతలతో మీరు చేసి చూడండి. ఇక గుమగుమలాడిపోతుంది, లెంత్ అవుతుందని మొత్తంగా మీకు కలిపి చూపిస్తున్నాను. ఇక ఇలా చేశారంటే సూపర్గా ఉందన్నమాట. ఇక నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాది కొత్త ఛానల్ అండి. మీరు చేసే లైకే నాకు సపోర్ట్ అండి. మరికొందరికి ఈ ఛానల్ రీచ్ అవుతుందన్నమాట. చూసారు కదండి, సూపర్గా ఉందన్నమాట. చూస్తూనే తినాలనిపించే పులిహోర రెడీ అయిపోయింది. ఇక thanks for watching అండి. బాయ్ అండి.